Hello friends, welcome to Nazma Swad recipes. సీజనల్లో వచ్చే మార్పుల వల్ల దగ్గు జలుబు రాకుండా చాలా హెల్తీగా మన బాడీకి ఇమ్యూనిటీని పెంచి పెద్దవారికి మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రాకుండా చాలా హెల్తీగా ఎప్పుడూ లడ్డూలే కాకుండా కొద్దిగా డిఫరెంట్గా సీజనల్లో దొరికే వెజిటేబుల్స్తో చాలా టేస్టీగా ఈ గోంద్ క్యారెట్ హల్వాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ సీజనల్లో క్యారెట్లు కూడా చాలా బాగా దొరుకుతాయి కాబట్టి ఈ టేస్టీ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ స్వీట్ కోసం నేను ఇక్కడ హాఫ్ కప్ అయితే నెయ్యి తీసుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యి మంచిగా వేడైన తర్వాత పావు కప్పు గోందు తీసుకుని కొద్ది కొద్దిగా గోందు వేసుకుంటూ గోందు మంచిగా పొంగేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోందుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా గోందుని కూడా సేమ్ అదే విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోందు మంచిగా పొంగేలాగా ఫ్రై చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్న గోందుని పక్కన పెట్టుకుని అదే గిన్నెలో ఇంకొద్దిగా నెయ్యి వేసుకుని సన్నగా కట్ చేసుకున్న బాదము జీడిపప్పు వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ అయితే కిస్మిస్ వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక వాల్నట్స్, పిస్తా, పంప్కిన్ సీడ్స్ అవి కూడా వేసుకుని సేమ్ ఇదే విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో నేను ఇక్కడ ఒక పెద్ద కప్పుతో అయితే తామర గింజలను అయితే తీసుకున్నాను. వీటిని పూల్ మఖానా అని కూడా అంటారు. వీటికి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హెడేక్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ తామర గింజల్ని తరచుగా తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. మిగిలిన నెయ్యిని గిన్నెలో వేసుకుని నెయ్యి మంచిగా వేడైన తర్వాత నేను ఇక్కడ 1 కేజీ క్యారెట్ని అయితే తీసుకుని క్యారెట్లని మంచిగా వాష్ చేసుకుని ఇక్కడ చూపించిన విధంగా తురుముకుని తీసుకున్నాను. ఇలా తురుముకున్న క్యారెట్ని వేడైన నెయ్యిలో వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని క్యారెట్ తురుముని కలుపుకుంటూ మంచిగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుముని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు సరిగ్గా కలపకపోతే క్యారెట్ తురుము మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా అంతా ఈవెన్గా కలిసేలాగా మంచిగా కలుపుకుంటూ క్యారెట్ తురుముని ఇక్కడ చూపించిన విధంగా మంచిగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత 1 కేజీ క్యారెట్ తురుముకి 1 లీటర్ మిల్క్ అయితే వేసుకున్నాను. ఇలా మిల్క్ వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్యారెట్ తురుము మంచిగా దగ్గరికి పడేలాగా ఒక 10 to 15 minutes మంచిగా కుక్ అవనివ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోంచి పూల్ మఖానాని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా గోందుని కూడా మంచిగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మన స్వీట్ కూడా మంచిగా దగ్గరికి పడింది కాబట్టి ఈ స్టేజ్లో కప్పున్నరైతే నేను ఇక్కడ షుగర్ వేసుకున్నాను. మీకు సరిపోకపోతే కనుక 2 కప్పులు షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న తర్వాత మనకి షుగర్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీకు సరిపోకపోతే కనుక ఇంకొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకుని మన స్వీట్ మంచిగా దగ్గరికి పడిన తర్వాత నేను ఇక్కడ కొద్దిగా యాలక్కాయల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా యాలక్కాయల పౌడర్ వేసుకుని మన స్వీట్ ఇంకొద్దిగా దగ్గరికి పడనివ్వాలి. మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్ని మీకు హల్వాలా కావాలనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు నేను ఇక్కడ చూపించిన విధంగా బర్ఫీ షేప్లో కావాలనుకుంటే ఇంకొద్దిగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా డ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న గోందు, పూల్ మకానా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోంచి సగం డ్రై ఫ్రూట్స్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ అయితే పచ్చి కోవా వేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ పచ్చి కోవా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఈ రెసిపీ కావాలనుకుంటే మీరు కంపల్సరీగా కమెంట్ చేస్తే కనుక పచ్చి కోవా రెసిపీ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇలా పచ్చి కోవా వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ప్లేట్లో వేసుకుని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం అని చెప్పి ఇంకొద్దిగా పచ్చి కోవా, మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మన స్వీట్ కట్ చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ ఊడిపోకుండా స్పాచులాతో గట్టిగా ప్రెస్ చేసి మన స్వీట్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మంచి బర్ఫీలాగా కట్ చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకమైన హల్వాలా కాకుండా ఇలా కొత్తగా బర్ఫీలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.